తెలంగాణలో సంచలనంగా మారిన కొండా సురేఖ వ్యాఖ్యల వ్యవహారం కీలక పరిణామం చోటు చేసుకుంది. మంత్రి కొండా సురేఖ తమ కుటుంబంపై చేసిన తీవ్ర ఆరోపణలను ఖండించడమే కాకుండా ఆమెపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ అక్కినేని nagarjuna న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కొండా సురేఖ పరువునష్ట దావా వేశారు. nagarjuna వేసిన పిటిషన్పై నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. అయితే ఈ కేసులో nagarjunaకు న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. పిటిషనర్ అయిన nagarjuna న్యాయస్థానానికి రావాలని ధర్మస్థానం ఆదేశించింది. nagarjuna స్వయంగా న్యాయస్థానానికి వచ్చి తన వాగ్మూలాలను నేరుగా ధర్మస్థానానికి వినిపించాలంటూ జారీ చేసింది. తర్వాతి విచారణ ఈ రోజు అంటే అక్టోబర్ ఎనిమిదిన వాయిదా వేసింది. సో ఈ రోజు ఈ వాదన జరగబోతూ ఉంది. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద విమర్శలు చేసే కార్యక్రమంలో కొండా సురేఖ అక్కినేని కుటుంబం మీద తీవ్ర ఆరోపణలు చేసిందనే సంగతి మనకు తెలిసిందే. నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ అని కొండా సురేఖ ఆరోపించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా కేటీఆర్ పెట్టిన కండిషన్స్ విషయంలో nagarjuna నాగచైతన్య వ్యవహరించిన తీరు నచ్చకపోవడం వల్లే సమంత విడాకులు తీసుకుందని ఆరోపించింది. ఈ క్రమంలో అక్కినేని కుటుంబంతో పాటు సమంత కూడా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండించారు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న ప్రముఖులు కూడా ఈ కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను ముక్తఖండంతో ఖండించారు. ఈ క్రమంలో కొండా సురేఖ తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించిన కేవలం సమంతను ప్రస్తావిస్తూనే ట్వీట్ చేయడం గమనార్హం. దీంతో కొండా సురేఖ చేసిన ఆరోపణలు, వ్యాఖ్యలపై తమ కుటుంబం పరువు పోయిందని
nagarjuna ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడ్డారు.
ఈ కార్యక్రమంలో కొండా సురేఖపై తను చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ నాంపల్లి కోర్టులో పిటిషన్ అనేది దాఖలు చేశారు. కొండా సురేఖపై పరువునష్ట దావా వేశారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తమ పరువును భంగపరిచాయని, ఆమె చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మీడియాతో పాటు నేషనల్ మీడియాలో కూడా ప్రసారం చేసిందని ఈ పిటిషన్లో nagarjuna పేర్కొన్నారు. ఈ టెలికాస్ట్ చేసిన క్లిప్పింగులను nagarjuna నాంపల్లి కోర్టుకి సబ్మిట్ చేశారు. అయితే ఓవైపు మంత్రి కొండా సురేఖ, మరోవైపు nagarjuna కుటుంబం ఇద్దరు కూడా సమాజంలో పేరున్న ప్రముఖులే కావడంతో కేవలం మీడియా ట్రయల్స్ ని ప్రామాణికంగా తీసుకోమని ధర్మస్థానం చెప్పినట్లు తెలుస్తుంది. స్వయంగా పిటిషనర్ అయిన nagarjunaే కోర్టుకు వచ్చి తమ వాదనను వినిపించాలంటూ తన స్టేట్మెంట్ను రికార్డ్ చేయాల్సి ఉంటుందని కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ బ్యాక్ టు బ్యాక్ న్యూస్ అప్డేట్ల కోసం ఫాలో అవుతూ ఉండండి ఆర్ఆర్పి టీవీ. ఆర్ఆర్పి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి.